ఇప్పుడు మనం kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఏలేశ్వరం మండల కార్యాలయం వద్ద ఉన్నాం. ఈరోజు ఈ యొక్క మండల కార్యాలయం వద్ద ఏదైతే ఇటీవల కాలంలో నన్ను మోసం చేశాడు, నాకు న్యాయం జరిపించండి అంటూ ఒక యువతి చేస్తున్న పోరాటానికి cpiml వినోద్ మిశ్రా బాసటగా నిలిచి, అలాగే మహిళా సంఘం, వివిధ సంఘాలు వీళ్ళు వెంట నడుస్తూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో గత ఇరవై ఐదు రోజులుగా ఈ యొక్క యువతి ఎవరైతే ఉన్నారో ఐదు సంవత్సరాలు ప్రేమించి పెళ్లి చేసుకుంటానని ఆ మోసం చేసి పెళ్లి చేసుకునే సమయంలో నాకు పెళ్ళొద్దు, నే కావాలంటే ఉంచుకుంటానంటూ రకరకాల ఆరోపణలు చేసి ఆ తినని వదిలించుకునే ప్రయత్నం చేశాడు. ఈ కోవలో వీళ్ళంతా కలిపి ఆ వీళ్ళ కుటుంబ సభ్యులంతా కలిపి ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టడం జరిగింది. తర్వాత అనేక పరిణామాలు జరిగినాయి. పెద్దల సమక్షంలో మాట్లాడుకున్న తర్వాత తను ఎట్టి పరిస్థితుల్లో నేను అమ్మాయిని ప్రేమించలేదంటూ ఈ యువత మీద కొన్ని ఆరోపణలు చేయడం కూడా జరిగింది. ఈ ఆరోపణలకు సంబంధించి ఈ అమ్మాయి మనస్తాపం చెంది అనేక కార్యక్రమాలు చేసి ఈ రోజు ఏదైతే తమకు అండగా నిలిచిన వినోద్ మిశ్రా పార్టీకి సంబంధించిన వారు ఉన్నారు, వాళ్ళందరితో కలిసి వీళ్ళంతా కూడా ఈ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి తనని కఠినంగా శిక్షించాలి, తనకు మద్దతు ఇస్తున్న కుటుంబ సభ్యులను కూడా శిక్షించాలంటూ ధర్నా చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైతే మోసపోయానని చెప్తున్న యువత ఉన్నారో ఆ అమ్మాయిని అడిగి తెలుసుకుందాం. అసలు నీ పేరు అది చెప్పు చెప్పమ్మా, అసలు ఏంటి ఏం జరిగింది?
నా పేరు పిల్లా అఖిల. నన్ను గత నాలుగు సంవత్సరాలుగా కందుల రవికుమార్ అనే అబ్బాయి పెళ్లి చేసుకుంటాను, నిన్ను ప్రేమించాను అని చెప్పి నా వెంట పడుతూ నన్ను మోసం చేసి ఇప్పుడు పెళ్లి చేసుకోమంటే నన్ను చేసుకోను, నాకు ఎటువంటి సంబంధం లేదు, నిన్ను శారీరకంగా వాడుకోలేదు అంటూ నా ముఖం ముందు చెప్తూ నన్ను నానా రకాలుగా వాళ్ళ కుటుంబంతో చాలా మాటలు అంటూ నువ్వు ఎస్సీ కులానికి చెందిన దానివంటూ నా కులాన్ని ఎంచుతూ నా కులం పేరుతో చాలా కేసులు పెడుతూ నన్ను మా కుటుంబాన్ని చాలా మాటలు అంటున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వెంటనే కస్టడీలోకి తీసుకోవాలి.
అంటే ఇప్పుడు తను చేసిన తప్పుకి కుటుంబ సభ్యులను ఎందుకు తీసుకోవాలి?
ఆ అబ్బాయి పెళ్లి చేసుకుంటానంటే కుటుంబ సభ్యులే ఆపుతున్నారు.
అది మీకు పక్కా సమాచారం?
పక్కా సమాచారం ఉంది. ఆ అబ్బాయి చేసుకుంటాను అని చెప్పిన తర్వాత వాళ్ళ కుటుంబం తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత అబ్బాయికి చాలా మాటలు చెప్పారు, బెదిరించారు అని కూడా తెలిసింది. తర్వాత అబ్బాయి నన్ను ఇష్టపడట్లేదు, కేసు అయినా వెళ్తాను కానీ నన్ను మాత్రం పెళ్లి చేసుకోను అని కడఖండిగా చెప్తున్నాడు. గత ఇరవై రోజులుగా పోలీస్ స్టేషన్ చుట్టూ పెద్దల చుట్టూ తిరుగుతూ నాకు న్యాయం జరగలేదు. వాళ్ళందరి దగ్గర పెట్టినా కూడా నాకు ఎటువంటి న్యాయం జరగలేదు.
జ- తర్వాత నేను వాళ్ళు అన్న మాటలకి చా ఆడదాన్నని కూడా చూడకుండా చాలా అసహ్యంగా మాట్లాడుతూ నన్ను చాలా నిందిస్తూ నన్ను, నా కులాన్ని, మా అమ్మని, మమ్మల్ని అందరినీ తిడుతూ ఉన్నారు. నేను ఆ మాటలు భరించలేక వాళ్ళ కుటుంబ సభ్యుల వల్లే నేను చావడానికి సిద్ధమైనాను.
ఇప్పుడు నీకు ఎటువంటి న్యాయం కావాలి?
చేస్తే ఆ అబ్బాయితో నాకు పెళ్ళే చేయాలి, లేదా చేసుకోను అంటే మాత్రం వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు ఆ అబ్బాయిని కూడా జైల్లో వేయాలి.
Thank పరిస్థితి. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం ఈ అమ్మాయికి సంబంధించి ఈ మహిళా సంఘ నేతలు, అలాగే అయితే ము- ముందుగా ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి దళిత మహిళ ఎవరైతే ఉన్నారో ఆవిడని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు ఏం జరిగింది, ఏంటి, మీ పేరు చెప్పి చెప్పండి.
నా పేరు గుమ్మడి పాదాలమ్మ, వినోద్ మిశ్రా కాలనీలో నెంబర్ని. అయితే వీళ్ళు నాలుగు సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నారు, అందరికీ తెలుసు. ఇంట్లో చెప్పకుండా అంటే వాళ్ళు ఒక ఐదు నెలల కిందట అమ్మాయిని నువ్వు ముందు నడిస్తే నేను వెనకాల వస్తానని వాళ్ళ అమ్మతో వాళ్ళ మామయ్యతో హైదరాబాద్ పంపించడం జరిగింది. జరిగితే అప్పుడేమో ఈ అమ్మాయి పాపం వచ్చేస్తాడు కదా వెనకాలని ఈ అమ్మాయి వాళ్ళతో వాళ్ళకి చెప్పకుండా బ్యాగ్ కట్టుకుని హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. ఈ అబ్బాయి బ్యాగ్ చదువుకొని వెళ్ళి టైంలో ఆ పిల్ల ఆ పిల్లోడు తండ్రి తల్లి చూసి కాళ్ళు పట్టేసుకొని, ఆ అమ్మాయి కోసం నువ్వు వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటి, నువ్వే కదా మమ్మల్ని పెంచేవాడు అని కాళ్ళు ఎలా పట్టేసుకొని ఆ అమ్మాయిని చేసుకుంటే మేము అందరం చచ్చిపోతామని అబ్బాయిని అలాగైతే నొక్కిపెట్టి నీకు రెండు మూడు రోజులు మీకు ఏదో సమాధానం చెప్తామని అబ్బాయిని ఆపేసి ఆ ఫోన్ గట్టా తీసేసుకుంటే ఈ అమ్మాయి ఇంకా వస్తాడు ఇంకా వస్తాడు, ఈ అమ్మాయి అక్కడి నుంచి ఎదురు చూస్తామంటే అది చాలా అంటే ఫ్రెండ్స్ అందరికీ తెలిసిన ఎవరు చెప్పుకోలేని పరిస్థితి. ఎవరు బయట పెడితే వాళ్ళే అన్ని నోటికి వచ్చినట్టు వాళ్ళందరూ తిడతారని వాళ్ళ నోటికి భయపడి ఆ కుర్రోడు ఫ్రెండ్స్ కూడా చెప్పలేని పరిస్థితి ఏర్పడింది అక్కడ.
ఇప్పుడు పెద్దల సమక్షంలో ఈ యొక్క మా వివాదాన్ని మాట్లాడుకుంటాం అని చెప్పేసి వచ్చారు కదా, దానికి సంబంధించి ఇరవై రోజులుగా పెద్దల సమక్షంలో మాట్లాడుకుంటే వాళ్ళు ఏమన్నారు?
పెద్దల్లో పెడితే పిల్లోడిని రా రా రాత్రులు రాత్రులు శాపం తోమినట్టు తోమేసి మేము మాట వరుస చేసుకోమంటాం, నువ్వు చేసుకోను అని చెప్పు అంటే ఆ పిల్లోడు వాళ్ళ పట్టుకున్నదే నేను చేసుకోను నేను చేసుకోను అంటే అది ఇష్టమైతే చేసేస్తామని అని వాళ్ళు అంటున్నారు. ఒక్క నిమిషం ఆ పిల్లోడిని నొగులు చూస్తే వాళ్ళు చేసుకుంటాడా లేదా అన్నది మా మహిళా సంఘం అందరం కూర్చోబెట్టి చెప్తాము. కానీ ఆ పిల్లని ఒకరు కాపలా చుట్టూ కంచిలా నిలబడి మేము చెప్తాం అంతవరకే, నువ్వు మట్టి చేసుకోను అని అను, అంతే మేమైతే చేసుకుంటే ఇష్టమే చేసేస్తామని అని అంటున్నారు. కానీ మా పెద్దల్లో పెట్టినా సరే కానీ అబ్బాయి అదే చెప్పాడు, అమ్మాయి నేను టచ్ చేయలేదన్నాడు. ఒకసారి అయితే మా అందరూ ఒక ఎనిమిది మందిని కూర్చున్నాం మేము పెద్దలు అందరూ.
ఓకే అమ్మా, ఓకే. అయితే ఇప్పుడు ఆ మరొక ఆ సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రాకు సంబంధించిన మహిళా నాయకురాలు ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం.
మాట్లాడి.
ఇవాళ రోడ్డు ఎక్కడానికి గల కారణం ఏంటమ్మా?
గత నాలుగు సంవత్సరాలుగా అఖిల మరి రవికుమార్ కూడా ప్రేమించుకోవడం జరిగింది. ఈ ప్రేమించుకోవడంలో మరి తను నమ్మింది. ఎందుకంటే పెళ్లి చేసుకుంటాను, నిన్ను ప్రేమించుకొని వద వదిలిపెట్టే ప్రయాణ పరిస్థితి లేదు, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పడం వల్ల తను ఎక్కడికి తీసుకెళ్తే నన్ను పెళ్లి చేసుకుంటూ కూడా వెనకాల నేను వెళ్ళడానికి భయమేటనేసి తను ఎక్కడికి తీసుకెళ్ళినా సరే ఆ అమ్మాయి వెళ్ళడం జరిగింది. వాళ్ళు శారీరకంగా కూడా వాళ్ళు గడపడం కూడా జరిగింది. ఎందుకంటే ఈ రోజు మరి ఆ ఈ తల్లిదండ్రులు చెప్పడం ఏంటంటే ఆ అమ్మాయికి నీకు పెళ్ళేటి, వాళ్ళది ఒక్కులం మనది ఒక్కులం అని చెప్పడం జరుగుతుంది. ఆ రోజు తలుపు తీయమన్నప్పుడు కులం కనపడలేదు, మరి గేటు తీయమన్నప్పుడు కులం కనపడలేదు, గోడలకు దూకినప్పుడు కులం కనపడలేదు. ఈ రోజు పెళ్లి చేసుకుంటాను అనేటప్పుడు కులం కనపడ్డది వాళ్ళకి. మరి ఎంఆర్ఓ ఆఫీసు కూడా వెళ్ళి వాళ్ళకి మరి ఈ సర్టిఫికేట్ ఎందుకు ఇచ్చారనేసి కూడా ఎంఆర్ఓ గారిని మీరు వాళ్ళు అడగడం కూడా జరిగింది. మరి మాదిగ దండోరా మరి మాల మహానాడు కాడ కూడా వాళ్ళు ఏదో రకంగా సెటిల్మెంట్ కి అమ్మాయికి డబ్బులు ఇచ్చి వదలగొట్టుకుంటామన్న ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ఆ అమ్మాయి ఒకటే చెప్పింది, నాకు డబ్బు నాకు శాశ్వతం కాదు, నేను నన్ను శారీరకంగా వాడుకున్నాడు కాబట్టి నేను తనను పెళ్లి చేసుకుంటానే తప్ప అతను ఆ మెడలో తాడు కట్టాలి తప్ప నాకు ఎటువంటి పరిస్థితిలో కూడా నాకు డబ్బులు నాకు శాశ్వతంగా నాకు డబ్బు అంటూ వద్దు, ఆ అబ్బాయే నాకు కావాలనేసి ఆ అమ్మాయి చెప్పడం జరిగింది. ఏంటంటే వీళ్ళు ఇలాగా కూడా లొంగుతా లేదనేసి ఆ రోజు క్యాస్ట్ ఫీలింగ్ లేదు వాళ్ళకి.
అంటే
వాళ్ళ అబ్బాయి తిరిగినప్పుడు, వాళ్ళ అబ్బాయి గోడ దూకినప్పుడు, గదుల్లోకి వెళ్ళినప్పుడు క్యాస్ట్ ఫీలింగ్ లేదు. ఈ రోజు ఈదెక్కి మేము ఎస్టీకి సంబంధించిన అమ్మాయిని మేము పెళ్లి నా కొడుక్కి అంటగడుతున్నారు వీళ్ళందరూ కూడా అని మొత్తం సంఘ పెద్దల్ని సంఘాన్ని కూడా వాళ్ళు నానా బూతులు ఆడి తిట్టడం జరుగుతుంది. అందులో పెద్ద మనుషులుగా ఒక కమిటీ మెంబర్స్ ఒక ఇరవై ఒక్క మంది ఉన్నారు. ఆ కమిటీ మెంబర్ని ఆ పార్టీ నాయకుల్ని కూడా ఎంత అసభ్యంగా తిరుగుతూ తిడుతున్నారంటే ఇప్పుడు ఆ అమ్మాయికి క్యాస్ట్ ఏటనేది వాళ్ళు బయట పెట్టడం జరిగింది కాబట్టి వాళ్ళ తాతగారు వాళ్ళ తాతయ్య గారిని వాళ్ళ ఊరి నుంచి అమ్మాయి తరపు నుంచి తీసుకురావడం జరిగింది. ఆ తాతగారు క్యాస్ట్ ఏటైతే మరి తన తన కొడుకు పుట్టిన ఆవిడ కూడా అదే క్యాస్ట్ పడుతుంది కాబట్టి వాళ్ళ తాతగారు చెప్తారనేసి నేను తెలియజేసుకుంటున్నాను.
ఓకే అమ్మా, ఇది పరిస్థితి. ఇది దీంట్లో ఈ యొక్క ఏదైతే ఈ యొక్క వివాదం ఉందో ఈ వివాదంలో ఆ చివరికి చిలికి చిలికి గాలి మారగా మారి ఇక్కడ ధర్నాలు రాస్తారోకోలు చేసే పరిస్థితికి వచ్చారు. అయితే దీనికి సంబంధించి క్యాస్ట్ కాదు అన్న ఆరోపణల్లో ఆ ఫలానా వ్యక్తి ఉన్నారు, వాళ్ళ తాతగారు ఆయనే చెప్తారని చెప్పేసి ఆయన తీసుకురావడం. చెప్పండి చెప్పండి అసలు ఇప్పుడు ఏమవుద్ది మీకు?
మాట్లాడదండి మాట్లాడదండి
ఆ ఆ మీ పేరేంటి?
బాబురండి, పిల్ల బాబురండి.
ఏ బాబురావు? ఇంటి పేరు? ఆ ఆ మీ ఎలా అవుద్ది మనవరాలు?
అండి కొడుకు కూతురండి.
ఓకే ఓకే. ఆ మరి మీరు సమ్ క్యాస్ట్ కాదని చెప్పేసి ఏదో ఆరోపిస్తున్నారు.
కొడుకు కూతురు క్యాటన్ క్యాటన్ కాదు, అందరూ కాదు క్యాటన్ అప్పటిపల్లి కూడా రాదండి. అదే వెళ్ళి అప్పటిపల్లి అదే అప్పుడు డ్రైవర్లు నేను ఇప్పుడైతే ఇప్పుడైతే
మీరు అప్పనపాలెంలో ఉంటారా? ఓకే ఓకే, అర్థమైంది కదా ఈయన చెప్పింది. ఆ కాస్ట్ గురించి ఆరోపణలు వచ్చినప్పుడు అంటే మేము ఉన్న ఏరియాలో కూడా వెళ్ళి అడగండి, అలాగే మాకున్న సర్టిఫికెట్లను కూడా చూడండి అని చెప్పేసి వాళ్ళ తాతగారు అయిన స్వయాన వాళ్ళ తాతగారు అయిన ఆయనే డైరెక్ట్ గా అతను నడవలేడు, మాట్లాడలేడు, అయినప్పటికీ కూడా ఇక్కడికి వచ్చి ఆ చెప్పడం జరిగింది.
అదే అది.
అలాగే ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి ఏదైతే ఆ నాయకత్వం వహిస్తారో వినోద్ cpim_వినోద్ మిశ్రా పార్టీ వ్యవస్థాపక రాష్ట్ర కార్యదర్శి ఉన్నాడో కొసిరెడ్డి గణేశ్వరరావు, ఆయన అడిగి తెలుసుకుందాం. ఇవాళ ఈ యొక్క కార్యక్రమం చేయడానికి గల కారణం ఏంటండి?
పిల్ల అఖిల అనే అమ్మాయిను కందుల రవికుమార్ అనే అబ్బాయి పెళ్లి చేసుకుంటానని ఐదు సంవత్సరాల నుంచి శారీరకంగా వాడుకుని నమ్మించి మోసం చేసి, ఎప్పుడైతే నేను పెళ్లి చేసుకోను అనేటువంటి విషయానికి వచ్చేసరికి ఆ అమ్మాయి విషపరహారమైనటువంటి మందు సేవించి సావుకు సిద్ధపడింది. ఆమె హాస్పిటల్కి వెళ్ళి ఒక రెండు రోజుల క్రితమే డిశ్చార్జ్ అయింది. ఆ అమ్మాయికి న్యాయం జరగాలని డిఎస్పీ గారి దగ్గరికి, ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా తప్పనిసరిగా నువ్వు పెళ్లి చేసుకో అబ్బాయి అని చెబితే అక్కడ ఈ రవికుమారు బాబాయ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పుడుగా ఎస్సీ సర్టిఫికెట్లు గట్రా సంపాదించుకుని మా మీద అట్రాసిటీ కేసులు కట్టనా చేస్తున్నారని ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి కాగితాలు పెట్టడం అన్ని చేస్తున్నారు. ఆ పిల్ల పుట్టిన దగ్గర నుంచి కూడా ఎస్సీ కులానికి చెందిన పిల్ల, ఆ తండ్రి ఎస్సీ, అలాగే పిల్ల వాళ్ళ తాలూకు బాబురాని అయినా మావిడాని నుంచి కూడా వచ్చి మా మనవరాలని కూడా చెప్పడం జరిగింది. అంటే ఆ అమ్మాయి ఎస్సీలైనా ఎస్టీలైనా అంటే ఈవేళ సమాజంలో వాళ్ళు అంత నీచంగా ఉన్నారా ఈ కాపులకి అని చెప్తా ఉన్నాం. ఏంటంటే కాపు జాతి కాదు, ఇక్కడ కులం కాదు, ఇక్కడ ఏ వరకు ఏ ఆడపిల్లకి అన్యాయం జరిగినా మేమందరం కూడా ఆడపిల్ల పక్కనే పోరాటం చేస్తామని ఈ యొక్క పెళ్లిని అడ్డుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో, కందుల ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శిక్ష పడేలాగా కేసులు నమోదు చేయాలని మేము సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
Thank you అండి. ఇది పరిస్థితి. యాక్చువల్ గా ఏంటంటే ఇక్కడ మేము ఈ యొక్క కార్యక్రమం తలపెట్టడానికి కారణం ఒక యువతిని నమ్మించి మోసం చేయడమే కాకుండా పెద్దల సమక్షంలో కూడా ఎన్నో మార్లు ఆ కూర్చోబెట్టినప్పటికీ తనపై తనపై అనేక రకాల ఆరోపణలు చేసి ఇక్కడ గిరిజన సంఘాలకు సంబంధించిన మరో సిపిఎంఎల్ వినోద్ మిశ్రా నాయకుడు ఉన్నాడు, గిరిజన సంఘాలకు సంబంధించిన నాయకుడు ఉన్నాడు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
నా పేరు నాగలపల్లి అర్జునుడు అండి. మాది విలాసం మండలం పరింతర గ్రామం. మేము రంపచోడవరం డివిజన్లో గిరిజన సమస్యల పైన అలాగే గిరిజన హక్కుల గురించి పోరాడుతూ ఉన్నాం. అలాగే ఇలా కాకినాడ జిల్లాకు వచ్చేటప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చి ఇలాగ ఎస్సీ ఎస్టీ కులాల గురించి కూడా మేము పనిచేస్తూ ఉన్నాం. ఇక్కడ ఏంటంటే గత నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ అదే పిల్ల అఖిల అనే ఒక ఎస్సీ మహిళ, అలాగే ఇక్కడ కందులు రవికుమార్ అనే ఒక వ్యక్తి, ఇక్కడ కాపు కాపు జాతికి చెందిన వ్యక్తి. అయితే నాలుగు సంవత్సరాల నుంచి వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటూ ఉన్నారు. తర్వాత ఇప్పుడు సంవత్సరాల సంవత్సరాల నుంచి కూడా సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు శారీరకంగా ఆ అమ్మాయికి ఆ మహిళని ఎస్సీ మహిళ ఎస్సీ మహిళగా ఉంది. అలాగే ఆయన ఒక కాపు జాతిని అనేసి నేను కులం పేరుతో ఆ అమ్మాయికి చిన్నపరుతూ ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటూ పెళ్లి చేసుకుని అంటూ ఈవేళ ఇరవై రోజుల నుంచి ఆ అమ్మాయి బయటకు వచ్చి చెప్తుండగా కానీ నేను పెళ్లి చేసుకోనని, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు వెనకాల ప్రోత్సాహంతో ఉన్నారు. అలాగే కొంతమంది రాజకీయ నాయకులు కూడా వాళ్ళకి ఎదరికి నడిపిస్తూ ఉన్నారు. వీళ్ళని ఈ కుటుంబ సభ్యుల్ని ఈ కందుల రవికుమారిని కూడా అరెస్ట్ చేసే వరకు, లేదా ఆ అమ్మాయిని ఎస్సీ మహిళని ఈ పిల్ల అఖిల అని మా ఆ చెల్లిని న్యాయం జరిగే వరకు మేము మా గిరిజన సంఘం తరపుని అలాగే ఎస్సీ ఎస్సీల తరపు నుంచి కూడా మేము ఉద్యమాలు భారీ ఎత్తున చేపడతామని నేను ఈ ఉద్యమ పరంగా నేను తెలియపడుతున్నాను.
Thank you అండి. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఆ, ఈ యొక్క ఎక్కడానికి గల కారణం ఆ ఈ అమ్మాయికి ఏదైతే అఖిల ఉందో ఆ అఖిలకు న్యాయం జరిగే వరకు కూడా మేము ఈ ఉద్యమాన్ని ఆపం. అలాగే ఒకటి పెళ్లి, లేదంటే మొత్తం ఆ ఎవరైతే ఈ అమ్మాయిని మోసం చేయడానికి కారకులయ్యారో వారి కుటుంబాన్ని మొత్తం కూడా ఆ కేసులు కట్టి, అవసరమైతే ఎస్సీ ఎస్టీ కేసులు కట్టి అరెస్ట్ చేయాలి, లేకపోతే మాత్రం ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామంటూ వీళ్ళు ఆ అనడం జరుగుతుంది. అయితే అనేక రకాల ఆరోపణల మధ్య ఈ అమ్మాయి కథ గత ఇరవై ఐదు రోజులుగా నడుస్తుంది. ఆ ఆరోపణలు ప్రత్యారోపణల మధ్య అనేక రకాలుగా ఈ కథనాలు నడుస్తున్నాయి. అయితే ఏం జరుగుతుంది ఏంటనేది ఆ పోలీస్ యంత్రాంగం తీర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you thank you very much. Cameraman వాసుతో అధికార అధికారి న్యూస్.